Qualifier టూలో రాజస్థాన్ హైదరాబాద్ మధ్య మ్యాచ్లో చెన్నై చెపాక్ స్టేడియం కీలకంగా మారనుంది. ఎందుకంటే ఈ పిచ్ కాస్త స్లోగా ఉంటుంది, స్పిన్నర్లకు బీభత్సంగా అనుకూలిస్తుంది. ఈ పాయింట్ ఇప్పుడు మ్యాచ్ విజయాన్ని టర్న్ చేసే విధంగా అనిపిస్తుంది. ఎందుకంటే SRH విషయానికి వస్తే నాణ్యమైన స్పిన్నర్లు ఎవరూ లేరు. అదే ఆర్ఆర్ విషయానికి వస్తే మాత్రం చెన్నై లోకల్ ఆటగాడు అశ్విన్ ఉన్నాడు, ఇంకా సూపర్ ఫామ్లో కనిపిస్తున్న చాహల్ కూడా ఉన్నాడు. సో వీళ్ళిద్దరి బౌలింగ్ ఆల్మోస్ట్ ఎనిమిది ఓవర్లు ఎదుర్కోవడం ఎస్ఆర్హెచ్కు కష్టంగానే మారొచ్చు. బంతి ఆగి ఆగి వచ్చే చెన్నైలో స్ట్రోక్ ప్లే చేసే బ్యాటర్లకు సవాలే. అంటే మన ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మలు బ్యాటింగ్ చేయడం కష్టమనే చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో హెడ్ కానీ అభిషేక్ శర్మ కానీ క్లాస్ లైన్లను కానీ త్వరగా వెనక్కి పంపి మ్యాచ్పై పట్టు సాధించాలని ఆర్ఆర్ భావిస్తుంది. ఈ స్పిన్నర్లతో పాటు పేసర్లు బౌల్ట్, సందీప్ శర్మలతో కూడిన రాయల్స్ బౌలింగ్ ఉత్తమంగా కనిపిస్తుంది. మరోవైపు కమ్మిన్స్, భువనేశ్వర్, నటరాజుల రూపంలో సన్ రైజర్స్కు మంచి పేస్ దళమే ఉంది. కానీ నాణ్యమైన స్పిన్నర్లు లేకపోవడం పెద్ద లోపమని చెప్పుకోవాలి. మయాంక్ మార్కండే ఆకట్టుకోలేకపోతున్నాడు. షాబాద్ అహ్మద్ స్పిన్ బౌలింగ్ చేస్తున్నప్పటికీ భారీగా పరుగులు ఇస్తున్నాడు. సో ఈ లెక్కలన్నీ చూసుకుంటే Ashwin, Boult, Chahal versus Travis Head, Abhishek Sharma, క్లాసెన్ల మధ్య అసలైన పోరు ఉండేలా కనిపిస్తుంది. మరి వీళ్ళలో ఎవరు పై చేయి సాధిస్తారో తెలియాలంటే ఈవినింగ్ వరకు వెయిట్ చేయాల్సిందే.